Hi friends, welcome to our G S W S service channel. As a digital assistant సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ప్రజెంట్ మనం ఈ వీడియోలో ఆల్రెడీ రేషన్ కార్డులకి ఇప్పుడు న్యూ గవర్నమెంట్ ఆప్షన్ ఇచ్చింది కదా, న్యూ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలన్నా సరే, రేషన్ కార్డులో నుంచి ఎవరినైనా తొలగించాలన్నా, స్ప్లిట్టింగ్ అయినా సరే, కరెక్షన్స్ రేషన్ కార్డులో ఉన్న రాంగ్ ఉన్నా, పిల్లల్ని కానీ లేకపోతే పెళ్ళైన వారు ఉంటే వాళ్ళ భార్యని రేషన్ కార్డులో యాడ్ చేసుకున్నా, ఈ అప్లికేషన్స్ అన్నీ అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా ration card, ఈ అప్లికేషన్స్ అన్నీ మనము ఆల్రెడీ రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నాము. ఆ ప్రొసీజర్ అనేది కూడా మనం ఇంకో వీడియో చేసుకున్నాం. అయితే ఈ వీడియోలో ఏంటంటే రేషన్ కార్డుకి ఆల్రెడీ అప్లై చేసుకొని ఆ అప్లై చేసుకున్న అప్లికేషన్ అనేది మనం ఎవరి లాగిన్లో పెండింగ్ ఉంది, ఎవరి దగ్గర పెండింగ్ ఉంది, ఆ అప్లికేషన్ ఎవరెవరి దగ్గరికి వెళ్తుంది, వాళ్ళు వారి యొక్క లాగిన్లో ఎన్ని రోజులు ఉంచుకున్నారు, దాని యొక్క స్టేటస్ అనమాట. మనం పెట్టుకున్న అప్లికేషన్ యొక్క స్టేటస్ అనేది మనమే మన ఫోన్లోనే ఫైవ్ మినిట్స్లో ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అది ఎలానో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. క్రోమ్ బ్రౌజర్లో విఎస్డబ్ల్యూఎస్ అని టైప్ చేయండి. సెర్చ్ చేయంగానే గ్రామ వార్డు సచివాలయం, వార్డు సచివాలయం గ్రామ అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి ఏపీ సేవ పోర్టల్ హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ హోమ్ పేజీలో త్రీ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, enter the Aadhaar number, preview A P Seva certificate, service request status check. ఈ త్రీ ఈ మూడు ఆప్షన్స్లో మనము మనము చెక్ చేసుకోవచ్చు. సర్వీస్ రిక్వెస్ట్ status check అనే ఆప్షన్ కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మనము ఆల్రెడీ అప్లై చేసుకున్నాక, రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నాక ఒక టీ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. అది అప్లికేషన్ నెంబర్. ఆ అప్లికేషన్ నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసినాక సెర్చ్ అనే బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనకి ఒక క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చాలో ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టు క్యాప్స్ అయితే క్యాప్స్, స్మాల్ అయితే స్మాల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. ఇప్పుడు మనకి మన యొక్క అప్లికేషన్ అనేది ఎవరి దగ్గర పెండింగ్ ఉంది, మనది ఎక్కడ అప్లై చేసుకున్నాము అంటే మన డిస్టిక్, మండలు, విలేజ్, సెక్రటేరియట్ కోడ్, మీ యొక్క అప్లికేషన్ అనేది ఎవరి దగ్గర పెండింగ్ ఉంది, దాని యొక్క స్టేటస్, అప్లికేషన్ స్టేటస్ అని చివరిలో స్టేటస్ అని ఉంది కదా, పెండింగ్ విత్ తహసీల్దార్ అని ఉంది. అంటే ఈ అప్లికేషన్ తహసీల్దార్ ఎంఆర్ఓ గారి దగ్గర పెండింగ్ ఉంది. కింద digital assistant login, V R O login, next M R O గారి లాగిన్, అదే తహసీల్దార్ లాగిన్. ఈ డిఏ లాగిన్లో ఎప్పుడు అప్లై చేసుకున్నాం ఆ డేట్ ఉంది, తన దగ్గర ఎన్ని రోజులు పెండింగ్ ఉంది, నెక్స్ట్ విఆర్ఓ గారి దగ్గర ఏ రోజు రిసీవ్ అయింది అప్లికేషను, వారి దగ్గర ఎన్ని రోజులు పెండింగ్ ఉంది, నెక్స్ట్ ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారి దగ్గర ఎన్ని రోజులు పెండింగ్ ఉంది, వాళ్ళు అప్రూవల్ ఇచ్చారా లేదా, అప్రూవ్ చేశారా, రిజెక్ట్ చేశారా. ఈ విధంగా మనం మన యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది మనం మన ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాక్ వస్తే ఇక్కడ ఎంటర్ the Aadhaar అని ఉంది కదా, ఇక్కడ ఏంటంటే ఈ ఏపీ సేవా పోర్టల్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి కానీ మీరు ఏమైనా అప్లికేషన్స్ కనుక సచివాలయంలో కనుక అప్లై చేసుకుని ఉంటే ఆ అప్లికేషన్స్ అనేవి మన యొక్క ఆధార్ నెంబర్తో ఏమేమి అప్లై చేసుకున్నామని వాటి డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇక్కడ ఎంటర్ the Aadhaar number దగ్గర మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయగానే క్యాప్చా వస్తుంది. క్యాప్చా క్లిక్ చేయాలి. నెక్స్ట్ మన యొక్క డీటెయిల్స్ అనేవి వస్తాయి. అంటే మీ పేరు, మీరు ఏమేమి అప్లికేషన్స్ పెట్టుకున్నారు, ఇన్కము, క్యాస్ట్, ఇలా పెన్షను, ఇలా ఏమైతే ఉన్నాయో, ఏవైతే ఆల్రెడీ అప్లై చేశారో మీరు ఏపీ సేవా పోర్టల్లో వాటి డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ నాకు ఒక నాకు ఇన్కమ్ క్యాస్ట్ అప్లికేషన్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ అప్లికేషన్ నెంబర్తో అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ ఇన్కమ్ క్యాస్ట్ అప్లై చేశాను సచివాలయంలో. ప్రజెంట్ నా దగ్గర ఆ సర్టిఫికేట్ అనేది మిస్ అయ్యింది. నార్మల్గా అయితే సచివాలయంలోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ చెప్తే మీరు మీరు ఇంతకుముందు అప్లై చేసిన వన్ ఇయర్ లోపల అప్లై చేసిన ఇన్కమ్ క్యాస్ట్ నెంబర్స్ అనేవి వస్తాయి. ఆ నెంబర్తో మనం డిసిషన్స్ తీసుకోవచ్చు. లేదు సచివాలయంకి వెళ్ళకుండానే మనం మన ఫోన్లోనే ఒకవేళ ఆ నెంబర్ కనుక మీ దగ్గర ఉంటే, ఇప్పుడు ఈ ఆధార్ నెంబర్ ద్వారా నీకు ఇన్కమ్ క్యాస్ట్ నెంబర్ వచ్చిందనుకోండి, ఆ నెంబర్ని ఒక చోట రాసి పెట్టుకోండి. ఆ నెంబర్తో ఇక్కడ పక్కన ప్రివ్యూ ఏపీ సేవ సర్టిఫికేట్ ఉంది కదా, అక్కడ ఆ నెంబర్ని ఎంటర్ చేయాలి. Income certificate number, income number లేదా క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అది ఎంటర్ చేసి క్యాప్ ఇక్కడ సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయగానే క్యాప్చా వస్తుంది. క్యాప్చా ఎంటర్ చేయగానే మీ యొక్క సర్టిఫికేట్ అనేది వ్యూ చూపించేస్తుంది. అంటే ఇంతకుముందు ఎప్పుడైతే మీరు అప్లై చేశారో ఆ సర్టిఫికేట్, ఒరిజినల్ సర్టిఫికేట్ అనేది వ్యూ అనేది దీనిలోనే చూపించేస్తుంది. ఈ విధంగా మనం మన మనం ఆధార్ నెంబర్ నుంచి ఏమేమి అప్లికేషన్స్ పెట్టుకున్నామో, అలాగే ఆ అప్లి అప్లికేషన్ పెట్టుకున్న నెం ఆ యొక్క సర్టిఫికేట్స్ ఏమన్నా మనకి మిస్ అయితే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒకవేళ ration card అలా అప్లికేషన్స్ ఎవరి దగ్గరైనా పెండింగ్ ఉంది, అప్రూవ్ అయిందా లేదా, ఎవరి దగ్గర పెండింగ్ ఉంది అనేది మనమే మన యొక్క ఈ ఏపీ సేవా పోర్టల్లో లాగిన్ అవ్వకుండానే వాటి యొక్క ట్రాన్సాక్షన్ నెంబర్స్ ద్వారా, అప్లికేషన్ నెంబర్ ద్వారా మనమే చెక్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.